Welcome to our channel. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క ఏకాదశి వేళ వృషభం, సింహం, కన్యా రాశులకు శ్రీ మహావిష్ణువు ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం రాబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రోజున చంద్రుడు మిథున రాశిలోనికి సంచారం చేస్తాడు. ఈ రోజు ద్వాదశ రాశుల వారిపై అర్ధ నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో జయ ఏకాదశి పండుగ కూడా వచ్చింది. మరోవైపు ఆయుష్మాన్ యోగం, రవియోగము, ప్రీతి యోగము కూడా ఏర్పడిపోతూ ఉన్నాయి. ఈ యొక్క సమయంలో ఈ యొక్క ఐదు రాశుల వారికి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ప్రభావాలు రాబోతూ ఉన్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీనరాశుల వారికి ఏ మేరకు అదృష్టం వస్తుంది, పన్నెండు రాశుల వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేటటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాల గురించి మనం తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ యొక్క రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. అనేక లాభాలను పొందుతారు. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఈరోజు పెట్టుబడికి సంబంధించి కొన్ని శుభవార్తలు వింటారు. భవిష్యత్తులో ఎంతో మేలు జరుగుతుంది. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీ పనిని ప్రారంభించడానికి ఈరోజు మంచిగా ఉంటుంది. మీరు ఏదైనా పెట్టుబడి ప్రణాళికకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. మీ సోదరుల నుంచి ఏదైనా సహాయం కోరితే సులభంగా ఉంటుంది. వివాహితుల జీవితంలో కొత్త అతిథి వస్తారు. ఏదైనా ముఖ్యమైన సమాచారం విన్నట్లయితే అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగంతో పాటు కొత్త పార్ట్ టైం వర్క్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు ఒకదాని తర్వాత మరొకటి శుభవార్తలు వస్తూనే ఉంటాయి. కొన్ని పనుల నిమిత్తం ఆకస్మిక పర్యటనకు వెళ్లాల్సి వస్తుంది. ఇది మీకు ప్రయోజనంగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా భజన, కీర్తన, పూజ తదితర వాటిలో పాల్గొంటారు. మీరు కార్యాలయంలో ఎవరితోనైనా అవసరమైన వివాదాలు నివారించాలి. లేకపోతే సమస్యలు తలెత్తాయి. మీ ఉద్యోగాన్ని మార్చాలని ఆలోచిస్తున్నట్లయితే మీ కోరిక నెరవేరుతుంది. ఎనభై తొమ్మిది శాతం అదృష్టం వరిస్తుంది. లక్ష్మీదేవిని పూజించండి. మిథున రాశి వారు. ఈ రాశి వారికి లావాదేవీలతో జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు విద్యలో కొన్ని సమస్యలు ఎదుర్కొన్నట్లయితే వాటిని అధిగమించడానికి మీ బంధువులలో ఎవరితోనైనా మాట్లాడవచ్చు. శ్రామిక ప్రజలు తమ యజమాని చెప్పిన తప్పులను అంగీకరించకూడదు. లేకుంటే మీ సమస్యలు తలెత్తాయి. కొన్ని పనుల్లో ఇబ్బందుల కారణంగా మీ మనసు కలత చెందుతుంది. మీరు గతంలో చేసిన కొన్ని తప్పుల నుంచి గుణపాఠం నేర్చుకుంటారు. మీకోసం కొత్త పురోగతి మార్గాలు తెరవబడతాయి. డెబ్బై మూడు శాతం అదృష్టం లభిస్తుంది. చేపలకు పిండి పదార్థాలు తినిపించండి. కర్కాటక రాశివారు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మెరుగ్గా ఉంటుంది. మీరు ఏదైనా ప్రభుత్వ పథకంలో డబ్బును పెట్టుబడిగా పెడతారు. దీనివల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీ తల్లికి సంబంధించిన ఏదైనా పాత అనారోగ్యం మిమ్మల్ని మళ్ళీ ఇబ్బంది పెడుతుంది. దీనికోసం మీరు వైద్య సలహా తీసుకోవాలి. వ్యాపారంలో ఎవరిని భాగస్వాములు చేయకండి. లేకుంటే మీరు సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. పిల్లలు తాము చేసిన తప్పులు చింతిస్తారు. సహోద్యోగుల నుంచి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ బంధువుల్లో ఎవరికి ఎలాంటి వాగ్దానాలు చేయకండి, లేకుంటే దాన్ని నెరవేర్చడంలో ఇబ్బంది పడతారు. డెబ్బై శాతం అదృష్టం మీకు వరిస్తుంది. ఈరోజు పేదలకు అన్నదానం చేయాలి. బట్టలు కూడా దానంగా ఇవ్వండి. సింహరాశి వారు. ఈ రాశి వారికి వాహనాలను ఉపయోగించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. కొన్ని పని సంబంధిత సమస్యలు పరిష్కరించడానికి మీ ఉన్నతాధికారులతో ఒకరితో మాట్లాడవలసి ఉంటుంది. విదేశాల్లో చదువుకోవాలని విద్యార్థులు ఏదో ఒక సంస్థలో చేరే అవకాశం లభిస్తుంది. మీ ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు తమ భాగస్వామితో ఏదైనా తప్పును అంగీకరించకుండా ఉండాలి. లేకుంటే వారు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ బంధువుల్లో ఒకరి ఆరోగ్యం కూడా మీ ఆందోళన చెందుతారు. ఎవరి దగ్గరైనా డబ్బు తీసుకోకుండా ఉండాలి, లేకుంటే దాన్ని తిరిగి చెల్లించడంలో ఇబ్బందికి గురి అవుతూ ఉంటారు. ఎనభై ఒక్క శాతం అదృష్టం వరిస్తుంది. ఈరోజు శ్రీకృష్ణునికి వెన్న, పంచదార, మిఠాయిని సమర్పించండి. కన్యారాశి వారు. కన్యారాశి వారికి అకస్మాత్తుగా లాభాలు వస్తాయి. వ్యాపారాలకు ఊహించిన దానికంటే ఎక్కువ ప్రయోజనాలే కలుగుతారు. మీరు ఏదైనా ప్రణాళికను పూర్తి విజయాలను పొందుతారు. కొత్త ఆస్తిని కొనుగోలు చేయాలనే కల నెరవేరుతుంది. అపరిచితుని విశ్వసించడం వల్ల మీకు హాని కలిగిస్తుంది, లేకపోతే ఇబ్బంది ఏర్పడుతుంది. డ్రైవింగ్లో జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే ప్రమాదం జరిగే అవకాశం ఉంది. మీరు ఎవరికి ఎటువంటి వాగ్దానాలు కూడా చేయకూడదు, లేకుంటే దాన్ని నెరవేర్చడంలో మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. మీ పాత పనులు కొన్ని తలనొప్పుగా కూడా మారుతూ ఉంటాయి. తులారాశి వారు. తులారాశి వారికి తమ ఆర్థిక పరిస్థితి బలోపేతం చేసుకోవాలనుకుంటారు. మీ ఆర్థిక స్థితి బలోపేతం చేయడానికి మీరు చేసే ఏ ప్రయత్నమైనా మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీ పిల్లల ప్రవర్తనపై ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి, లేకుంటే వారు తప్పుడు మార్గంలో వెళ్ళొచ్చు. మీ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో మీరు పెండింగ్లో ఉన్న ఏదైనా పనిని పూర్తి చేస్తారు. కార్యాలయంలో మీరు గొప్ప విజయాన్ని పొందుతారు. చిన్న వారి తప్పులను క్షమించాలి. మీరు ఇంతకు ముందు ఎవరి దగ్గరైనా డబ్బు అప్పుగా ఇచ్చున్నట్లయితే దాన్ని తిరిగి చెల్లించడంలో విజయం సాధిస్తారు. మీరు కొన్ని సామాజిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. అరవై శాతం అదృష్టం వరిస్తుంది. ఈరోజు మీరు యోగా, ప్రాణాయామం సాధన చేయాలి. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి వారికి ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. మీరు ఏదైనా ప్రభుత్వ పథకంలో పెట్టుబడి పెట్టడం మంచిది. మీరు చెప్పేది మీ స్నేహితుడికి బాధ కలిగిస్తుంది కాబట్టి మీరు ఎవరిని ఆగకుండా సలహా ఇవ్వడం మానుకోవాలి. విదేశాల్లో నివసిస్తున్న కుటుంబ సభ్యుల నుంచి ఫోన్ ద్వారా కొన్ని శుభవార్తలు వింటారు. స్టాక్ మార్కెట్లో డబ్బులు పెట్టుబడి పెట్టడానికి ఆలోచిస్తున్నట్లయితే మొదట అనుభవం ఉన్న వారి నుంచి సమాచారం తీసుకుంటారు. లేకపోతే మీ సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. పాత తప్పుల నుంచి పాఠం నేర్చుకోవాలి. మీ ప్రవర్తనలో మాధుర్యాన్ని కాపాడుకోవాలి. అరవై ఎనిమిది శాతం అదృష్టం వరిస్తుంది. శివ జపమాలను పఠించండి. ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి మంచి ఫలితాలు వస్తాయి. మీరు కొన్ని పనుల నిమిత్తం అకస్మాత్తుగా యాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. పనిలో మీకు కొన్ని ముఖ్యమైన బాధ్యతలు అప్పగించవచ్చు. మీరు ఆస్తిని పెంచుకునే అవకాశం ఉంది. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. అవివాహితులకు వివాహానికి సంబంధించి శుభవార్తలు వింటారు. మీ జీవిత భాగస్వామితో బంధం మరియు బలపడుతుంది. ఈ రోజు పిక్నిక్ వెళ్ళాలని ప్లాన్ చేస్తున్న వారు విలువైన వస్తువులను దాచుకోవాలి. డెబ్బై ఐదు శాతం అదృష్టం వరుస్తుంది. లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పించండి.
మకర రాశి వారు. ఈ రాశి వారు ఈరోజు ఆదాయం ఖర్చుల విషయంలో బ్యాలెన్స్ పాటించాలి. మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి ఏ ప్రయత్నాలు చేస్తే మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీ పిల్లల కెరీర్కు సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోరావచ్చు. పాత లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ బంధువుల నుంచి డబ్బు అప్పుగా తీసుకుంటే దాన్ని తిరిగి పొందొచ్చు. ఏదైనా చట్టపరమైన విషయాల్లో వివాదాలు ఉంటే మీరు జాగ్రత్తగా ఉండాలి. లేదంటే పనులు పూర్తి చేయడంలో ఇబ్బంది పడతారు. మీరు డెబ్బై మూడు శాతం అదృష్టం వరిస్తుంది. ఈరోజు వినాయకుని లడ్డూలను సమర్పించండి. కుంభరాశి వారు. ఈ రాశి వారు కూడా తమ శక్తి సామర్థ్యాల మేరకు దాన ధర్మాల్లో పాల్గొనాలి. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీ స్నేహితులతో ఒకరి ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందుతారు. మీరు ఏదైనా మతపరమైన కార్యక్రమంలో పాల్గొంటే అవకాశం ఉంది. మీ డబ్బుతో కొంత భాగాన్ని దాతృత్వ కార్యక్రమంలో ఖర్చు చేయవచ్చు. ఇది మిమ్మల్ని సంతోషపరుస్తుంది. మీ ఇంటికి కొత్త వాహనాన్ని కూడా తీసుకురావచ్చు. అది మిమ్మల్ని సంతోషపరుస్తుంది. అనుభవజ్ఞులైన వ్యక్తి నుంచి సలహా తీసుకున్న తర్వాత మాత్రమే మీరు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం మంచిది. ఆస్తికి సంబంధించి వివరాల్లో విజయం సాధిస్తారు. అరవై ఎనిమిది శాతం అదృష్టం వరుస్తుంది. సరస్వతి మాతను పూజించండి. మీనరాశి వారు. మీనరాశి వారికి అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అనేక పనులు ఒకేసారి చేయవలసి వస్తుంది. గతంలో చేసిన తప్పుల నుంచి నేర్చుకోవాలి. మీ గత తప్పుల నుంచి నేర్చుకోవాల్సింది అనేక ఉంటాయి. మీ కార్యాలయంలో వ్యక్తులపై కన్నేసి ఉండాలి. లేకుంటే వారి పనిలో లోపాలను ఉంటారు. మీ జీవిత భాగస్వామితో చాలా ఆలోచనాత్మకంగా మాట్లాడాలి. చాలా కాలం పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తి చేస్తారు. మీ తల్లికి చాలా కాలంగా ఏవైనా వ్యాధి బాధిస్తుంటే కష్టాలు తగ్గుతాయి. ఎనభై ఒక్క శాతం అదృష్టం వరుస్తుంది. ఈరోజు పసుపు వస్తువులను దానం చేయండి. ఇలా ఈరోజు ఆయుష్మాన్ యోగంతో ఈ రాశుల వారి యొక్క జీవితంలో కొత్త వెలుగులు రాబోతున్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కొన్ని రాశుల వారికి ఎంతో శుభప్రదంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.